పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.
మనకు వ్యాసరూప ప్రశ్నలు మూడు సమాధానాలు రాయాల్సి ఉంటుంది. దీంట్లోపల పద్యభాగం నుండి రెండు ప్రశ్నలు, గద్య భాగం నుండి రెండు ప్రశ్నలు, అలాగే ఉపవాచకానికి సంబంధించి రామాయణం నుండి రెండు ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి రెండు ప్రశ్నలలో ఒక ప్రశ్నకు మాత్రమే సమాధానం రాయాల్సి ఉంటుంది. అయితే ముందుగా ఈ ప్రశ్నలకు సమాధానాలు రాసే ముందు మార్కుల విభజన అనేటటువంటిది మీ ప్రశ్నపత్రాన్ని మూల్యాంకనం చేసేటటువంటి మూల్యాంకకుడు ఏ విధంగా మీకు తగిన మార్కులు కేటాయిస్తాడు అనేది గమనిద్దాం. విషయానికి తగిన భావాన్ని, సారాంశాన్ని రాస్తే మూడు మార్కులు ఇవ్వడం జరుగుతుంది. వాక్య నిర్మాణ క్రమాన్ని పాటిస్తే ఒక మార్కు, మంచి పదజాలాన్ని వినియోగిస్తూ జవాబును రాస్తే ఒక మార్కు, అక్షర దోషాలు లేకుండా రాస్తే ఒక మార్కు. ఈ విధంగా పన్నెండు నుండి పదిహేను వాక్యాలలో మనం ఈ ప్రశ్నలకు సమాధానాలు రాయాల్సి ఉంటుంది. ఈ ప్రశ్నల ద్వారా విద్యార్థుల నుంచి మరి మూల్యాంకకుడు అంటే మీ జవాబు పత్రాలను దిద్దేటటువంటి వ్యక్తి ఏం ఆశిస్తాడు అన్నది చూద్దాం. విద్యార్థి ఆలోచన విధానాన్ని, అతడి మనోవైఖరులను ఈ ప్రశ్నల ద్వారా వ్యక్తపరచాల్సి ఉంటుంది. వివరించే శక్తిని మీరు మీ జవాబుల్లో చూయించాలి. హేతుబద్ధంగా ఆలోచించి కారణాలు వివరించగలగాలి. ఇష్టాయిష్టాలను తగిన కారణాలతో వ్యక్తపరచగలగాలి. ప్రతిస్పందించడం, బహుకోణాల్లో విశ్లేషించడం, హేతుబద్ధంగా ఆలోచించడం వంటివి మీ జవాబుల్లో అగుపించాలి. ఒక విషయాన్ని వివరంగా, తార్కికంగా, క్రమపద్ధతిలో వివరించగలగాలి. పదజాలంపై చక్కటి అధికారంతో మంచి పదాలను ఉపయోగించగలగాలి. సందర్భోచితంగా వివిధ అంశాలను తెలపగలగాలి. ఈ ప్రశ్నల మూల్యాంకనంలో మీ అభిప్రాయాలకు, ఆలోచనలకు అధిక విలువ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు సమర్థిస్తూ రాయడం, విభేదిస్తూ రాయడం, వివిధ సంఘటనల లోపల మీరు ప్రత్యక్ష భాగస్వామి అయినప్పుడు ఆయా సంఘటనల్లో మీరు ఏ విధంగా స్పందిస్తారో తెలుపగలగాలి. పాఠ్యపుస్తకంలోని ప్రశ్నల స్వభావం కలిగినటువంటి ప్రశ్నలే వస్తాయి. నేరుగా పుస్తకంలో ఉన్న ప్రశ్నలను అధికంగా అడగకపోవచ్చు. మరి వ్యాసరూప ప్రశ్నలు ఏ విధంగా ఉన్నాయో పరిశీలిద్దాం. మొదటి పాఠం నుంచి చూసుకుంటే మనం పద్యభాగం లోపల మనకు దానశీలము, వీర తెలంగాణ, శతకమధురిమ, నగరగీతము, జీవన భాష్యము, భిక్ష ఇవి పద్య రూపకంగా లేదా వచన కవిత లోపల ఉండేటటువంటి అంశాలకు సంబంధించినటువంటి పాఠ్యాంశాలు. వీట్లల్లో నుంచి మనము ఒక ప్రశ్నకు సమాధానం రాయాల్సి ఉంటుంది. రెండు ఇస్తాడు, ఒకటి రాయాలి. మరి ఉదాహరణకు ప్రశ్నలను గమనించినట్టయితే ఆడిన మాట ఎందుకు తప్పకూడదు అనేటటువంటి ప్రశ్న కావచ్చు. మాదిరి ప్రశ్నలు చెప్తున్నాను. ఈ కుబ్జుండు అలతింబోడు అన్న శుక్రాచార్యుని మాటల ఆంతర్యం ఏమై ఉంటుంది? బలిచక్రవర్తి మాటలను మీరు సమర్థిస్తారా? ఎందుకు? అలాగే రెండో పాఠానికి వస్తే దాశరథి మాటలలో ఆనాటి తెలంగాణ గూర్చి మీకేం అర్థమైంది? తెలంగాణమున గడ్డిపోచయున్ సంధించెను కృపాణము అని దాశరథి ఎందుకు అన్నాడు? నగరం అనే మహావృక్షం మీద ఎవరికి వారే ఏకాకి అన్న అలిశెట్టి ప్రభాకర్ మాటలను బట్టి మీకేమి అర్థమైంది? నగరజీవికి తీరిక దక్కదు, కోరిక చిక్కదు అన్న మాటల ఆధారంగా నగరగీతం పాఠంను గూర్చి తెలపండి. మహానగరంలో రోడ్లకి మరణం నాలుగు వైపులా అన్న ఆటల ఆధారంగా నగరగీతంలోని విశేషాలు మీ సొంత మాటల్లో రాయండి. వీర తెలంగాణ అనే శీర్షిక ఈ పాఠానికి సరిపోయిందా? ఎలా? మీ మాటల్లో వివరించండి. తన కోపమే తన శత్రువు అన్న మాటలను భిక్షపాఠం ఆధారంగా ఆ పాఠ సారాంశాన్ని రాయండి. భిక్షపాఠం ఆధారంగా గురుశిష్య సంబంధాన్ని తెలియజేయండి. జీవన భాష్యం సారాంశాన్ని రాయండి. ఈ విధమైనటువంటి మాదిరి ప్రశ్నలు మీకు పద్యభాగం నుంచి రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే గద్య పాఠ్యాంశాలను గమనించినప్పుడు మనకు సామల సదాశివ గారు రాసిన ఎవరి భాష వాళ్లకు వినసొంపు అనేటటువంటిది, భాగ్యోదయం అనేటటువంటి పాఠము, అలాగే భూమిక, కొత్త బాట మొదలైనటువంటి గోలకొండ పట్టణము మొదలైనటువంటి పాఠ్యాంశాలున్నాయి. ఈ పాఠ్యాంశాలలో ఏ విధమైనటువంటి ప్రశ్నలు రావచ్చు? సామల సదాశివ పలుకుబడుల భాష గురించి తెలిపిన మాటలతో మీరు ఏకీభవిస్తారా? కప్పగంతుల లక్ష్మణ శాస్త్రిని సామల సదాశివ గారు ఎందుకు గురుస్థానీయులుగా భావించారు అనేటటువంటి అంశాలు, అలాగే సామల సదాశివ రచనా శైలిని మీ పాఠం ఆధారంగా వివరించండి. కొత్తబాట పాఠ్య సారాంశాన్ని రాయండి. కొత్తబాట పాఠం ఆధారంగా నేటి పల్లెల్లో వచ్చిన మార్పులను మీ మాటల్లో చిత్రించండి. కొత్తబాట అనే పేరు ఆ పాఠంకు సరిపోయిందా? మీ మాటల్లో వివరించండి. భాగ్యారెడ్డి వర్మను మరో అంబేద్కర్ అనవచ్చా? మీ పాఠం ఆధారంగా తగిన కారణాలు చూపండి. బడుగుల జీవితాలలో భాగ్యారెడ్డి వర్మ దీపం వెలిగించాడు అనేదానిని నీవు ఎలా సమర్థిస్తావు? అలాగే మలిదశ తెలంగాణ పోరాటం గురించి మీకు తెలిసిన అంశాలు రాయండి. ఇవి పద్య భాగానికి సంబంధించి. తెలంగాణ ఉద్యమంలో కవులు, రచయితలు, కళాకారుల పాత్ర గురించి తెలపండి. సంపాదకీయానికి వస్తే సాధారణ వార్తలకు సంపాదకీయాలకు గల తేడా తెలపండి. కుతుబ్షాహీల కాలంలో తెలంగాణలో తెలుగు పరిస్థితి ఎలా ఉండేది తెలపండి. గోలకొండ కాలం నాటి సాంస్కృతిక చారిత్రక అంశాలు ఎలా ఉండేవో తెలపండి. ఈజిప్ట్ లాగే తెలంగాణ కూడా ప్రపంచపు అంగడి అన్న ఆదిరాజు వీరభద్రరావు మాటలతో మీరు ఏకీభవిస్తారా? కారణాలు రాయండి. కథకుడిగా నెల్లూరి కేశవస్వామి కథల గొప్పదనం ఏమిటి? చార్మినార్ కథా సంపుటిలోని మీకు నచ్చిన కథలను సంక్షిప్తంగా రాయండి. తెలంగాణ జనజీవన చిత్రణలో కేశవస్వామి మేటి అని చెప్పవచ్చు, అందుకు తగిన కారణాలు రాయండి. ఈ విధంగా పద్య గద్య పాఠ్యాంశాలలో ప్రశ్నలు రావచ్చు. ఇక ఉపవాచకానికి వస్తే వాల్మీకి రాసిన రామాయణం మనకు ఉపవాచకంగా ఉంది. రామాయణానికి సంబంధించిన ఆరు కాండాలకు తగిన విధంగా మనం పన్నెండు నుండి పదిహేను వాక్యాలలో సమాధానాలు రాయాలి. అంతర్గత ఎంపిక అనేది ఉంటుంది. రెండు ప్రశ్నల్లో ఒకదానికి సమాధానం రాయాలి. పుస్తకంలో మనకు ఎలాంటి ప్రశ్నలు అనేవి ఇవ్వలేదు. ఉపవాచకం అనేది వాచకానికి సహాయకారిగా ఉంటుంది. ఉపవాచకం విస్తార పఠనానికి సంబంధించింది. విద్యార్థులు ప్రధానంగా ముందుగా ఒక్కో కాండాన్ని చదువుతూ ముఖ్యాంశాలను తమ నోటు పుస్తకాల్లో రాసుకోవాలి. ఒక కాండాన్ని చదివిన తర్వాత ఆ కాండంలోని పాత్రల పేర్లు, స్థలాల పేర్లు వివరంగా రాసుకొని వాటి విశిష్టతలను ఒకటి రెండు వాక్యాల్లో రాసుకోవాలి. ఈ విధంగా రాసుకొని భాషోపాధ్యాయుడితో చర్చిస్తే మరింత సమాచారం లభిస్తుంది. దాని ఆధారంగా మాదిరి ప్రశ్నలను తాము రూపొందించుకొని వాటి ఆధారంగా పరీక్షల్లో మంచి మార్కులు పొందడం జరుగుతుంది. అడిగిన ప్రశ్నను తగిన విధంగా అర్థం చేసుకుని తాము చదివిన అంశాలను క్రోడీకరణ చేసుకుని సమాధానాన్ని రాయాలి. మరి మాదిరి ప్రశ్నలు ఏ విధంగా ఉండొచ్చో చూద్దాం. మూడు పాత్రల చొప్పున నాలుగు వాక్యాలకు మించకుండా మీకు మూడు మూడు పాత్రలు ఇచ్చి వాటి గురించి రాయమనొచ్చు. లేదా మాదిరి ప్రశ్నలు గమనించండి, ఎందుకంటే ప్రశ్నలు మనకు పుస్తకంలో ఇవ్వలేదు. రామాయణం విశిష్టత ఏమిటి? భారత స్త్రీకి సీత ఒక ప్రతీక, దీన్ని సమర్థించండి. రామాయణంలో విభీషణుని పాత్ర విశిష్టత ఏమిటి? రామాయణానికి మూలం మంధర అని చెప్పవచ్చా? తగిన కారణాలు రాయండి. ఆదర్శ సోదర భావానికి భరతుడు లక్ష్మణుడు ఉదాహరణ అని మీరు భావిస్తారా? తగిన కారణాలు తెలపండి. రాముడు ఒక ఆదర్శమూర్తి, పితృవాక్య పాలకుడు అని ఎలా చెప్తావు? జ్ఞానాన్ని పొందడంలో నిరంతరం అప్రమత్తులై ఉండాలి, ఇది ఉత్తమ విద్యార్థుల లక్షణం, దీన్ని సమర్థించండి. ఆదర్శ మైత్రికి రాముడు సుగ్రీవుడు ఒక ప్రతీక, ఎలా అని భావిస్తావు? నిజమైన సేవకుడికి హనుమంతుడు ఒక నిర్వచనం అని రామాయణం ఆధారంగా చెప్పవచ్చా? వివరించండి. వాలిని రాముడు హతమార్చడం సరియైందేనా? కారణాలు రాయండి. రామాయణంలో అతి సుందరమైంది సుందరాకాండ అని మీరు భావిస్తున్నారా? కారణాలు తెలియజేయండి. ఈ విధంగా మనకు తగినటువంటి పదజాలానికి సంబంధించినటువంటి అంశాలతో రామాయణంలో ఉండేటటువంటి పాత్రల విశిష్టత తెలుసుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి అంశం అనేటటువంటిది ఉన్నది. ఒక ఇరవై పాత్రల వరకు, ఒక ఇరవై స్థలాల వరకు అందులోపల స్థూలంగా చర్చించడం అనేటటువంటిది జరిగింది. మరి మీరు ఈ పాత్రలను, ఆ స్థలాలను ఒక నోటు పుస్తకంలో ఒక క్రమ పద్ధతిలో రాసుకుంటూ సరి అయిన వివరణలు అక్కడ వాక్యాల్లో పొందుపరుచుకోగలిగితే, వాటిని రెండు మూడు సార్లు మీరు బాగా చదువుకోగలిగితే రామాయణానికి సంబంధించినటువంటి ఎలాంటి ప్రశ్న వచ్చినా కూడా మీరు సమర్థవంతంగా జవాబు రాయడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. రామాయణం చాలా పెద్దగా ఉంది, ఆరు కాండాలలో ఉంది. అన్ని పాత్రల పేర్లు మనకు తెలుస్తాయా? లేదు. అన్ని స్థలాల పేర్లు మనం రాయగలుగుతామా అని విద్యార్థులు చాలాసార్లు భయపడుతూ ఉంటారు. అయితే ప్రశ్న అడిగేటటువంటి స్వభావాన్ని బట్టి దానికి అవసరమైనటువంటి అంశాలను మీరు పొందుపరచడానికి ప్రయత్నం అనేటటువంటిది చేయాలి. అంతేకాని ప్రశ్నను సరి అయిన విధంగా అర్థం చేసుకోకుండా మీ జవాబులను గినక రాసినట్టయితే, లేదా ఒక కాండంలోని అంశాలు లేదా ఒక స్థలంలోని పాత్రలు ఇంకో స్థలంలో చెప్పడము, లేదా ఒక స్థలానికి బదులు ఇంకొక స్థలం యొక్క పేరు రాయడము, లేదా పాత్రల మధ్యలో ఉండేటటువంటి సంబంధాన్ని సరి అయిన రీతిలోపల తెలపకపోవడం అనేటటువంటి అంశాలు ప్రధానంగా గత సంవత్సరం ఉపవాచకం రామాయణమే ఉంది, ఈ సంవత్సరం కూడా అదే ఉంది, అంటే మారలేదు. గత సంవత్సరం మూల్యాంకనంలో మేము గమనించినప్పుడు చిన్న చిన్న తప్పులు అనేటటువంటి విద్యార్థులు తమ సమాధానాలలో పొందుపరచడం అనేటటువంటిది జరిగింది. మరి ఈ సంవత్సరం మీరు సాధ్యమైనంత వరకు ప్రతి వారంలో కనీసం ఒకటి రెండు పుటలైనా కూడా రామాయణాన్ని మొదటి నుండి చదువుతూ వచ్చేసినట్టయితే ఇంకా ఎలాంటి కఠినత్వము అనేటటువంటిది అగుపించదు. రామాయణాన్ని ఒక కథగా అర్థం చేసుకుంటే ప్రసార మాధ్యమాల లోపల దృశ్య శ్రవణ మాధ్యమాల్లో రామాయణం చాలాసార్లు రావడం జరిగింది. రామాయణానికి సంబంధించినటువంటి అనేక అంశాలతో కూడుకున్నటువంటి చలనచిత్రాలు మనకు అందుబాటులో ఉన్నాయి. వాటిని మీరు ఇంతకు మొదలే చూస్తూ వాటి లోపల ఉండేటటువంటి విషయ సారాన్ని గ్రహించినట్టయితే మీ జవాబు మరింత అర్థవంతంగా ఉండడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. మరి ఈ అంశాన్ని మీరు చక్కగా దృష్టి లోపల పెట్టుకోవాలి. రామాయణాన్ని ఎన్ని ఎక్కువ సార్లు చదవగలిగితే అన్ని ఎక్కువ సార్లు భారతీయ జనజీవన విధానం అనేటటువంటి తెలుస్తుంది. అలాగే రామాయణం లోపల ఉండేటటువంటి పాత్రల పట్ల స్పష్టమైనటువంటి అవగాహన అనేటటువంటిది ఏర్పరచుకోవడం ద్వారా మీ జీవితం అనేటటువంటిది బాగుంటుంది. పరీక్షలలో మీకు తగినటువంటి మార్కులు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ విధంగా ఆరు పద్య పాఠ్యాంశాలు, పద్య వచన కవితా పాఠ్యాంశాలు, ఆరు గద్య పాఠ్యాంశాలు ఉన్నాయి. వీటన్నిటిని మీరు చక్కగా ఏ అంశాన్ని నేను మూడు పాఠాలే చదువుతాను, నాలుగు పాఠాలే చదువుతాను, లేదా కవి గురించే రచయిత గురించే చదువుతాను అనకుండా పాఠంలో ఉండేటటువంటి మౌలిక స్వభావాన్ని, ఆ పాఠం పెట్టడానికి ఆధారమైనటువంటి అంశాలను గమనించగలగాలి. ఆ విధంగా గమనించినప్పుడు ఆ పాఠంలో ఉండేటటువంటి సారాంశం మీకు ఎంత చక్కగా అర్థమైతే మీరు అంత చక్కగా ఈ వ్యాసరూప సమాధానాల ప్రశ్నలను రాయడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. మరి ఎలాంటి గాభరపాటు అనేటటువంటిది లేకుండా ఒక క్రమ పద్ధతి లోపల అవసరమైతే కొంత చిత్తుప్రతి రూపొందించుకొని మళ్ళీ మీరు దానికి ఈ సమాధానాలు రాయొచ్చు. మొదటి ప్రశ్న పత్రం లోపల లఘు సమాధాన ప్రశ్నలకు ఒక్కొక్క దానికి పదిహేను నిమిషాల చొప్పున, వ్యాసరూప సమాధానాలకు ఇరవై నిమిషాల చొప్పున గంట సేపు, లఘు సమాధాన ప్రశ్నలకు పదిహేను నిమిషాల చొప్పున ఒక గంట, తర్వాత భాషాంశాలకు సంబంధించి నిమిషం నరకు ఒక ప్రశ్న చొప్పున సాధించగలిగితే ఈ విధంగా మీరు మీకు తగినట్టుగా సమయాన్ని ఆయా అంశాలకు మార్కుల ప్రాతిపదికన సమయాన్ని విభజన చేసుకోగలిగితే ఈ మొదటి ప్రశ్నపత్రం లోపల నలభై మార్కులలో గరిష్టమైనటువంటి మార్కులు మీరు పొందడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. దీని ద్వారా ఈ మొదటి పేపర్ పూర్తి చేసినటువంటి ఆత్మవిశ్వాసంతో మీరు రెండో పేపర్ను మంచిగా రాయడానికి ఒక మానసికమైనటువంటి ధైర్యం అనేటటువంటిది మీకు అలవడుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. మరి మొదటి ప్రశ్న పత్రాన్ని ఈ విధంగా మనం పూర్తి చేసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది.
పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.